నమస్తే సోపతిలో, నేను మీ పిడుగురాజు. మిమ్మల్ని ఒక దగ్గర తీసుకొచ్చిన ఒక 400 సంవత్సరాల గుడి, ఈ మధ్యనే బయటకు వెలుగు చూసిన గుడి, టెంపుల్, Andalamma Temple. ఇది ఏం టెంపుల్? ఇది Andalamma temple.
Andalamma temple.
ఇది 400 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 4 శతాబ్దాలు అన్నట్టే, 4 అంతా అయిపోయింది అన్నట్టు.
నాలుగో తంతి అయినట్టున్నాయి.
దీని గురించి పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ గ్రామ నివాసి. ఏ ఊరు? ఊరి పేరు ధర్మబాదు మండల్,
ధర్మ పెద్దపల్లి.
పెద్దపల్లి మండలు, జిల్లా కూడా పెద్దపల్లి కదా, పెద్దపల్లి జిల్లా.
పెద్దపల్లి.
ఇది ఎన్ని సంవత్సరాలకు ముంగట కట్టలేదు నీకు తెలిసి?
ఇది 400 సంవత్సరాల క్రితం కట్టిన గుడి. అప్పుడు మాకు ఇక్కడ బడికాడ రంగనాయకుల గుడి ఉంది. ఆ రంగనాయకుల స్వామి బాగా జాతర బాగా బ్రహ్మాండంగా నడిచింది. అది గవర్నమెంట్లో కూడా పడ్డది. అయితే అండాలమ్మను రంగనాయకులు భార్యాభర్తలు కాబట్టి ఇక్కడ అండాలమ్మ గుడి కట్టి ఇలా అండాలమ్మను పెట్టి ఆడికిడికి జాతర జరిపిస్తాను పిల్లలతోటి మా మా దొర అప్పుడు కట్టించిర్రట.
అంటే అప్పుడు దొరనా? దొర పేరేమన్నా ఐడియా ఉందా మీకు?
దొర లక్ష్మీకాంతరావు అని
లక్ష్మీకాంతరావు అని పేరు.
ఆయనే కట్టించిండట. కట్టించేసరికి ఇది గుడి మొత్తం కంప్లీట్ అయింది. దేవుణ్ణి తెచ్చి పెడదాం అనేసరికి 2-3 విగ్రహాలు కూడా తీసుకొచ్చిండట.
అంటే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నాడా తీసుకొచ్చి మళ్ళీ గుడి దగ్గర పెట్టింది
ఇక్కడ ఇంట్లోనే పెట్టిండు, ఇంట్లోనే పెట్టిండట. తెల్లారి తిథి మంచిగా ఉన్నది, అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠ చేద్దాం అనేసరికి, అండాలమ్మని తెచ్చి ప్రతిష్ఠ చేద్దాం అనేసరికి అదే నైట్లో ఆయనే కాలం చేసిండట, చనిపోయిండట.
ఆండాలమ్మను. అంటే ఎట్లా ఏమన్నా ఆరోగ్యం బాగలేకపోయినా సడన్గా చనిపోయిండు ఆయన.
అది ఏం తెలియదు మనకు. ఇక ఇప్పుడు
అంటే మంచిగా వరదాకా మంచిగానే ఉండే ఆయన.
మంచిగానే ఉండే కావచ్చు, మనకు తెలుస్తుంది. 400 కిందిది మనకేం తెలుస్తుంది?
400 సంవత్సరాల కిందటిది తీసుకొచ్చిండు.
ఆయన పెద్ద మనిషి అయిండో మరి ఏమన్నా ఆటో టాకు అటువంటిది ఏదన్నా వచ్చిందో ఏమైందో కదా ఆయన చనిపోయిన వాళ్ళ కదా ఇది ఇక అయిపోయింది, ఎవరితోటి కాలే.
అట్లనే అయిపోయింది ఇక. మరి విగ్రహాలు ఏం చేసిండు మరి?
ఇక తెచ్చిన విగ్రహాలకు కూడా ఇంత అంతో బంగారం ఉన్నదాన్ని అన్ని ఎత్తుకపోయారు. వాటిని
ఒకటి బంగారం ఉండను అప్పుడు, అంటే 400 సంవత్సరాలు అంటే అప్పుడు ఉంటాయి.
ఉండేనట
అప్పుడు విగ్రహాలకు తయారు చేసి పెట్టేది కావచ్చు నాకు తెలిసి.
విగ్రహాలకు ఉండేనట, వాటిని కూడా ఎత్తుకపోయారు. అందులో ఏదో పెట్టిండట, తాపకం చేసిండట బంగారంతో. దేవుని పెడతానన్న లెక్కలు ఉండే కదా, దానికి తాపకాలు చేస్తారు కదా, దానికి తాపకం చేస్తే అందులో ఏదో ఉన్నదని అన్నగా గుడి ఆ గర్భగుడి అవి అది కొంటారు, ఆ విగ్రహాలు కొంటారు, విగ్రహాలు కొంటారు, అది కొంటారు.
అవును, విగ్రహాలు కూడా ఉంటాయి వెళ్ళా.
అందుకే కదా ఇప్పుడు అదంతా.
అది ఎన్ని సంవత్సరాల కింద కొంటే వీళ్ళ విగ్రహాలు? అంటే అప్పుడు ఆ 400 సంవత్సరాల కిందట నేనా?
అది ఇక నాకు తెలియక ముందు, నేను 70 ఏళ్ళ మనిషిని ఇప్పుడు.
నువ్వు 70 ఏళ్ళ మనిషి, పెద్ద మనిషి.
నాకు తెలియక ముందు పోయింది అది కూడా.
అవును. మరి అంతకుముందు ఈ చెట్లు ఇవన్నీ లేకుండా అట ఇప్పుడే ఇవన్నీ పెట్టి, అంతకుముందు ఎవరు పట్టించుకోలే మరి అప్పుడు?
అంటే ఇప్పుడు ఇది ఎట్లుండే అంటే దీని చుట్టూ తుమ్మలు అదొకటి ఇదొకటి కంప ఇళ్ళకు రాకుంటుండే. అయితే గుడి మంచిగా ఉన్నది, దీన్ని ఎందుకు పోనీయాలని మా సర్పంచ్ గారు అవన్నీ వీకిచ్చి సమానం చేసి దొబ్బిచ్చి దీని చుట్టూ పార్కు లెక్క తయారు చేపించి ఇక్కడ నన్ను పెట్టిండు.
మిమ్మల్ని పెట్టిండు ఇక్కడ.
ఇక ఒక 7 సంవత్సరాల దాకా అవుతుంది ఇది చేసి.
ఇది చేసి
ఇది చేసిన కాడ నుంచి ఫోటోలకు పాటలు తీసుడు, ఇక షూట్లు,
ఫోక్ సాంగ్స్
పుట్టినరోజులు అన్నీ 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 జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ.
వస్తారు పోతున్నారు. యూట్యూబ్లో పెట్టే కొద్దీ అందరికీ ప్రజలకు ఫేమస్ అయిపోయింది. వస్తారు, తిరుగుతారు, తీసుకుంటారు, పోతారు. ఇక
గుడి చరిత్ర ఇంత ఉందంటావు. తవ్విన బావ ఎక్కడ తవ్విన ఒకసారి చూపెడతారా మాకు? అది తవ్విన ప్లేసు ఒకసారి చూద్దాం.
నీకు అన్నకు చూస్తే కనబడదు. అంత అంగడి అంగడే ఉండే చదివినట్టే.
అంటే అప్పుడు 400 సంవత్సరాలు అంటే అప్పటికి ఇప్పటికి అట్లనే ఉంది గుడి, ఏం చెక్ కూడా చేయలే.
కొన్ని కాళ్ళు చేతులు పోతున్నాయి, బొమ్మలు
అంటే ఇప్పుడు కట్టిన 20 సంవత్సరం 30 సంవత్సరాలే ఇండ్లే మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి కదా.
పోతున్నాయి. అంటే ఇప్పుడు గిన్నె ఎండ పట్టి ఉన్నది, కొన్ని చేతులు పోతున్నాయి, కొన్ని కాళ్ళు పోతున్నాయి, కొన్ని మూతులు పోతున్నాయి. అది దీన్ని ఏదే కానీ మనం ఇసిరే కానీ మనం ఆడుకున్నట్టు ఉంటుంది. అవి మూలవారం ఎట్లుంటుంది, ఆడుకున్నది చూడు ఎట్లుంటుంది.
అవును,
అది కూడా అంతే. దీనికి
కానీ మొత్తం బండతోనే పెట్టినట్టున్నారు మొత్తం.
మొత్తం బండే మరి.
సిమెంట్ కాదు ఇది. ఏంటిది మరి?
ఇది డంగు సున్నం, డంగు సున్నం, డంగు సున్నం, డంగు కట్టి సున్నంతో డంగు కట్టి తయారు చేసి కట్టిన బాబు దీన్ని.
గంగా రంగు సున్నం అంటే ఆ రంగు సున్నం అంటే ఏంటిది? నాకు అర్థం కాదు.
ఆ డంగు సున్నం అంటే మీకు అర్థం కాదు. అది డంగు కడతారు, డంగు కట్టి చేస్తారు.
అంతేనా? ఏది ఎక్కడ తవ్విలే ఒకసారి చూపెట్టు.
ఇళ్ళనే
ఇదేనా? ఇదేంటిది మరి ఉన్నది ఇక్కడ?
ఇది గర్భగుడి. ఇది
ఇదేంటిది? విగ్రహం ఏంటిది?
ఇది విగ్రహం. అప్పుడు ఏ విగ్రహాన్ని తీసుకొచ్చినా దీన్ని దేనికి పెడతాను తెచ్చిర్రు. ఇక అప్పటిది కూడా ఒకటి ఉంటే ఒకటి సినిమా తీసుకుపోయారు వాళ్ళు. వాళ్ళు నిలబెట్టి దీన్ని గుడి మొత్తం డెకరేషన్ చేసుకొని సినిమా తీసుకున్నారు.
సినిమా తీసుకున్నారా?
అది అప్పటి కానీ దీంట్లోనే తవ్వుతూనే కదా ఇవన్నీ పడిపోయినాయి.
ఇప్పుడు దీంట్లోనే తవ్విల్లు అప్పుడు బంగారం కోసం విగ్రహాలను.
దాన్ని దీని
చూసిలా ఫ్రెండ్స్, ఇది దీనిలో తవ్విల్లట. దీనిలో తవ్వి ఆ విగ్రహాలకు ఉన్న బంగారం తీసుకెళ్ళిల్లట.
అవి దర్వాజా అవి
ఏ దవర గయ్యా బండలా
దీన్ని.
దీని అన్నట్టు దర్వాజే ఇది.
అందుకే ఇలా అన్నీ పడిపోయినాయి కానీ.
కానీ లోపల చూస్తే ఎంత గట్టిగా ఉన్నదంటే అది బండలు 400 సంవత్సరాలు అంటే ఎవరు నమ్మరు, నాకు తెలుసు. అది ఇప్పుడు కూడా బండ బండ అట్లనే ఉన్నది, చిన్న చెక్కు కూడా చెదరలే.
కొంత పెనకాడ పోతాను
పేనకాడ పోతుంది నాకు తెలిసి, బండ బండ ఉన్నది లోపల మాత్రం చూస్తే.
ఉన్నది. ఇప్పటికీ ఆ దొంగ దొంగ ముళ్ళ కొడుకులు ఇంకా ఇప్పటికీ ఆ గుప్తనాథులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని ఆ మీద సిగ్నల్ కొట్టుడు, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని కొట్టుడు చేసుడు జరుగుతూనే ఉండేవి ఇప్పటికీ.
అంటే ఇది ఆయన
ఇందులో ఏమో ఉన్నట్టు లంజ కొడుకులు గుడి ఖరాబు చేస్తారు దొంగతనం.
అంటే నైట్ నైట్ వస్తారా వాళ్ళు?
నైట్ వచ్చే లంజ కొడుకులు,
మరి నైట్ ఇక్కడ మీరు ఉండరా మరి ఎవరన్నా ఇక్కడ ఊరు వాళ్ళు ఎవరు?
నైట్ ఎవరో ఉంటాం, నైట్ ఉండవు.
కొంచెం భయం అవుతుంది ఇక్కడ పురాతన గుడి కాబట్టి ఏమైనా సౌండ్స్ ఏమైనా వినబడతాయా?
ఈ భయం అనే కాదు కానీ ఎవరు ఉంటారు ఎవరు ఉండరు.
నేను ఏమంటానంటే ఇక్కడ అప్పుడు అండాలమ్మ నిలబెట్టలేదు. నిలబెట్టకపోతే అప్పుడు ఏదైనా గుడి కట్టిన తర్వాత ఏంటంటే విగ్రహ స్థాపన జరగకపోతే ఊరికి అరిష్టం అంటారు కదా. అప్పుడు ఏమైనా ఊళ్ళో ఏమైనా సంఘటనలు ఏమైనా జరిగినాయి, ఏమన్నా అరుపులు కానీ ఏదైనా ఎవరైనా చనిపోవడం కానీ?
ఏ అది ఏది ఏం జరగలేదు, కాకపోతే ఏం జరగలేదు కానీ జరిగిందనేది పెద్దలు చెప్తే మాసంలో తెలియకపోవడం ఎంతో అంత తెలుసు కానీ అప్పుడు ఆ ముచ్చట్లు అయితే ఏం తేలలేదు. అరిష్టం ఇట్లా జరిగింది అట్లా జరిగింది అన్న ముచ్చట అయితే రాలే.
అంటే ఇప్పుడు మనం సినిమాలలో కానీ న్యూస్లో కానీ మన అయ్యగారు ఏం విగ్రహం తీసుకొచ్చిన తర్వాత గుడి అయిన తర్వాత విగ్రహ స్థాపన జరగకపోతే ఊరికి అరిష్టము, అక్కడ ఉన్న జనాలకు మంచిది కాదనే అపోహ ఉన్నది కదా. అప్పుడు అండాలమ్మని తీసుకొచ్చారు కానీ ఆయన చనిపోవట్ల విగ్రహ స్థాపన జరగలేదు.
ఉంది కానీ తీసుకురాలే, అండాలమ్మని తీసుకురాలే, తీసుకురాలే.
ఇంకా తీసుకురాలేదా?
తెల్లారి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేద్దాం సరిగ్గా అదే నైట్లో చచ్చిపోయాడు.
అయ్యి
ఒక్కరోజు బతుకుతుంటే దేవుడు పడిపోవు.
ఇప్పుడు ఇది గుడి ఇంకా మంచిగా ఉండేవచ్చు అప్పుడు.
ఇక ఇది ఇది ఇంత కళ ఉండే, నేను చిన్న పిల్లగానప్పుడు నాకు కళ ఉందా?
ఏ
నేను చిన్న ఇప్పుడు ఈ చుట్టూ పడారు ఉండే, దీనికి గేటు ఉండే, ఆడ ముంగట కోనేరు ఉండే.
కోనేరు ఉండే ముంగట?
ఆగో మరి ఏంది అట్టి అట్టి కట్టిండా మస్తు బండ మస్తు బండ
అంతేనా? ఒకసారి మీడియా చూడండి ఫ్రెండ్స్, ఇంత మొత్తం బండనే, అది మొత్తం బండనే అసలు.
బండ
అది 400 సంవత్సరాలు అంటే
బండలు బండలు చాపే దాని మీదకి వెళ్ళి స్లాబ్ వేసి
ఇప్పుడు ఏది సేమ్ చూస్తే అది పిల్లర్ టైప్లో ఉన్నది ఆ బండ. ఆ 400 సంవత్సరాల కట్టినప్పుడు మనం ఇప్పుడు పిల్లర్లు వేసుకుంటాం కదా ఇండ్లల్లో, ఎట్లుంది అట్లనే ఉంది నాకు తెలుసు మాత్రం. కోనేరు ఎక్కడ ఉందనే ముందు అంటే ఇది కమాన్ ముందు ఉండనా?
ముందు ఈ సైడ్లో
ఇక గిట్ సైడ్ ఉండనా? గిట్ సైడ్లా, ఈ సైడ్లో కోనేరమ్మ ఉన్నది.
ఈ సైడ్ ఈ మూల టమ్మా ఉందా, ఆ టమ్మా సైడ్లో అటు ఉండే
ఈ మూల స్తంభం అటు ఉండే కోనేరు ఉండనా? పెద్దదా కొంచెం చిన్నగా ఉండేది అప్పుడు కోనేరు?
పెద్దనే ఉండే. రాను రాను
కూడి పిల్లది.
దున్నుకుంటా కలుపుతారు, దున్నుకుతారు, అంగడా చేసి అన్ని ఊడిపోయారు, దున్నిరు. దున్నితే ఇప్పుడు దాన్ని మళ్ళీ మా సర్పంచే ఇది ఇది భూమి ఇది గవర్నమెంట్ మొత్తం అక్కడికెల్లా ఈ భూమి దీనికే ఉండాలని ఎంఓ సార్ని తీసుకొచ్చి, తహసీల్దార్ని తీసుకొచ్చి దీన్ని ఎక్కడెక్కడ పేర్లు ఉన్నదో ఆ అద్దులు చూపించి తీపిచ్చి ఆడ బోర్డేసిండు.
ఇప్పుడు ఆ భూమి వాళ్ళది గ్రామ పంచాయతీనా? గవర్నమెంట్. అద్దులు ఉన్నాయో
ఇల్లు ఎవరు దున్నకుంటే ఎవడు ముట్టడు.
ఇవాళ సర్పంచ్ ఎవరు అయినా మంచిగానే ఆయన. గవర్నమెంట్ భూమి అప్పుడు ఎట్లున్నదో అట్లా ఉండాలి, ఎవరు కబ్జా చేయొద్దు అన్నట్టుగా మంచి సర్పంచ్. సర్పంచ్ పేరేంటి మరి?
తెలిసి కుమారస్వామి, ఎద్దు కుమారస్వామి
ఎద్దు కుమారస్వామి అట. మంచిగా చేసిండు ఎవరో కానీ.
మాకు మంచిగా చేసిండు, మా ఊరికి మంచిగా చేసిండు, ఇదొకటి చేసిండు, ఊళ్ళో కూడా మంచిగా పనులు చేసిండు. ఆ పొలగాడు మస్తు చేసిండు
కానీ కొంచెం ఉండాలిగా, కొంచెం పాత గుడిని ముట్టుకోవాలంటే ఎవరైనా కూడా కొంచెం భయపడతారు, ఎందుకంటే ఏదో ఒకటి అవుతుంది అని అరిష్టం అవుతుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ ఆయన ముందడికి వచ్చి దీన్ని శుభ్రం చేసి ఇటు చెట్లు పెట్టి ఇక్కడ లొకేషన్ ఎట్లా అంటే షూటింగ్స్, ఫోక్ సాంగ్స్ కానీ, వెడ్డింగ్ షూట్స్ కానీ, చిన్న సినిమాలకు కానీ కూడా సినిమాలు కూడా షూటింగ్ జరిగింది అంటాను బాపు కూడా.
చేసిండు. సినిమా షూటింగ్ కూడా, సినిమా కూడా తీసుకుపోయారు, పాటలు తీసుకుపోతారు బాగా.
సినిమా కూడానా బాగా. నేను చూసిన ఫోక్ సాంగ్స్ అయితే చాలా తీస్తారు, నేను చాలా చూసిన. వెడ్డింగ్ షూట్స్ కూడా చాలా తీస్తారు ఇక్కడ.
ఇటు గుట్ట ఉన్నది, గుట్ట కూడా పడుతుంది.
కానీ మంచిగా చేసి లొకేషన్ చూడండి, చెట్లు కూడా చూపెట్టి ఒకసారి అటు చుట్టూ ఒకసారి రౌండ్ అప్. చాలా అందంగా ఉన్న చెట్లు కూడా మంచిగా ఏమేమి చెట్లు వాళ్ళు శుభ్రంగా అన్నీ పెట్టేసారు చెట్లు ఇక్కడ. చాలా బాగున్నాయి చెట్లు మాత్రం.
రోజు నీళ్ళు కట్టుకుంటూ ఉండేనా.
చాలా బాగున్నాయి చెట్లు కూడా. మంచిగా చేసిండు పాపం మీ సర్పంచ్ మాత్రం, మెచ్చుకోవచ్చే నన్ను. ఇన్ని విషయాలు మనం చెప్పిన బాపుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Piduguraju999 YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి తప్పకుండా. ఇలాంటి గుళ్ళు కావచ్చు, ఏదైనా సరే కొత్త కళాకారులను బయటకు తీసుకు కావచ్చు, అన్నీ ఆల్ ఇన్ వన్ ముందట నేను పెడతా. ఇట్లు Piduguraju. Tata, bye bye. Bye చెప్పు ఒకసారి బాబు.
Bye bye.
<laughs>